Praise Lord. మన ప్రభువును నిజరక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు కలుగునుగాక. మీరందరూ బాగున్నారా? క్షేమంగా ఉన్నారా? మరొక వాగ్దానం వినడానికి ప్రభు మనందరికీ ఇచ్చిన గొప్ప కృప. లేఖన భాగాలు తెరిచి మీకా గ్రంథము ఏడవ అధ్యాయము పదిహేనవ వచనము, నేను జనులకు అద్భుతములను కనపరుతును. I will show unto him marvellous things. Praise Lord. ప్రభు అంట మన జీవితంలో అనేక శ్రమలతో బాధపడుతున్న మనతో ఆయన చెప్తున్న వాగ్దానము, నేను మీ మధ్యలో అద్భుతాలు చేస్తాను. మీ కుటుంబంలో ఎదురవుతున్న సమస్య కావచ్చు, నీ రోగభరితమైన పరిస్థితి కావచ్చు, నీవు ఎదుర్కొంటున్న భారభరితమైన పరిస్థితులు ఏదైనా అయి ఉండొచ్చు. దేవుని దగ్గరికి వచ్చి మొరపెట్టి ప్రార్థన చేస్తే నేను మీ మధ్య అద్భుతాలు చేస్తాను, ఆశీర్వాద కార్యాలు చేస్తాను. ఎదురు చూస్తున్నావు కదా, నా పట్ల కూడా కార్యాలు జరగాలి పాస్టర్ గారు, నేను కూడా జీవితంలో ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళాలి, నాకు కూడా సీటు రావాలి, నాకు కూడా మంచి పొజిషన్లో వెళ్ళాలి, నేను చేస్తున్న వ్యాపారంలో వృద్ధి రావాలి. ఇలా అనేక సమస్యలతో శోధనలతో బాధపడుతున్న నీ బ్రతుకులో ప్రభువే అద్భుతాలు చేయగలిగిన వాడు. ఆయన ఒక్కడు మాత్రమే నీ కుటుంబాన్ని లేవనెత్తగలిగిన వాడు, నిన్ను బలపరచగలిగిన దేవుడు. మరి మనం ఎదురు చూస్తున్నాం కానీ నిజంగా మన పట్ల అద్భుతాలు జరిగించబడతాయా? మనకు సాధ్యము కావట్లేదు. కానీ సమస్తమును సాధ్యపరిచే దేవుడు మాట్లాడుతున్నాడు కదా, నేనున్నాను కదా, నువ్వెందుకంత కలవరపడుతున్నావు? నోవాహుకి జలప్రళయం వచ్చినప్పుడు దేవుడే కదా రక్షించింది. యోసేపు చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాడు. తనని గోతిలో వేసి తనని కొట్టి హింసించి పోతీఫరుకు అమ్మివేసినా కూడా యోసేపును దేవుడు హెచ్చించాడండి, ఉన్నతమైన హోదాలో నిలబెట్టాడు. దావీదును దేవుడు లేవనెత్తుకోలేదా? గొర్రెలు కాచుకునే దావీదునే దేవుడు లేవనెత్తి రాజుగా తర్వాత చక్రవర్తిగా నియమించలేదా? యెహోషువ ప్రార్థన చేస్తే సూర్యచంద్రులు నిలిపాడని, యెహెజ్కేలు ప్రార్థన చేస్తే ఎముకల్లో అంట జీవం కలిగిందంట. ఈరోజు మరి నువ్వు దేవుణ్ణి అడిగితే నీ సమస్య పోదంటావా? నీకున్న బాధ పోదంటావా? నీవు పడుతున్న ఇబ్బందికరమైన పరిస్థితుల నుంచి విడుదల పొందుకుని సంతోషభరితమైన స్థితిలోకి నీవు నీ కుటుంబం తప్పకుండా మార్చబడతా ఉంటుంది. ఏలియా ఒక్కడే ఉన్నాడు, కానీ ఆకాశం నుంచి అగ్నిని దింపి ఏలియా పక్షాన దేవుడున్నాడు. వాక్యం వింటున్నప్పుడు నేను ఒక్కడనే ఉన్నాను పాస్టర్ గారు, ప్రార్థనా సమూహంగా నా కుటుంబం ఎవరు ప్రార్థన చేయరు, ఒంటరిగా ఉన్న నా కుటుంబం కోసం, నా కుటుంబ రక్షణ కోసం ప్రార్థన చేస్తున్నాను, క్షేమాభివృద్ధి కోసం దేవుని సన్నిధిలోనే వేడుకుంటున్నాను, విజయం పొందుకుంటానా? ఈ నలభై రోజులు ప్రార్థన చేస్తున్నాను, జయము నాకు కలుగుతుందంటే నువ్వేం కలవరపడాల్సిన అవసరం ఏం లేదు కదా. దేవుని దగ్గర మొరపెట్టి మనం చేస్తున్న ప్రార్థనను ఒక్కదానివే ఒక్కడవే ఉన్నా సరే నీ పక్షాన ఉన్నవాడు లోకములో ఉన్నవానికంటే ఘనుడు, గొప్పవాడై ఉన్నాడు. దానియేలు కూడా ఒంటరివాడే, కానీ సింహాల బోనులను మూసి అతడి పక్షాన దేవుడే మాట్లాడాడు కదా. షద్రకు మేషాకు అబేద్నెగోల్ని అగ్నిగుండంలో వేసిన దేవుడు రక్షించాడు, సంరక్షించాడు, కృప చూపించాడు, ఆశీర్వాదకరంగా నడిపించాడు. దావీదుకు శక్తినిచ్చిన, యెహెజ్కేలుకు శక్తినిచ్చిన, ఏలియాకు శక్తిని ఇచ్చిన, ఎస్తేరు పక్షాన ఉన్న, ఇలా అనేక మంది వ్యక్తులు వారి పక్షాన దేవుడు ఉన్నాడు కాబట్టే ఘనమైన కార్యాలు, ఆశ్చర్యకరమైన కార్యాలు అద్భుత రీతిలో వాళ్ళు నడిపించబడుతున్నారు. మరి నీ సమస్య ఏ పాటిది? నీవు ఎదుర్కొంటున్న సమస్య చాలా చిన్నది, నువ్వే ఎక్కువగా అనుకుంటున్నావు. ఈ గొడవలు, ఈ కొట్లాటలు, ఈ ల్యాండ్ ఇష్యూస్, ఈ కోర్టు సమస్యలు, నీ కుటుంబం పడుతున్న వేదనకరమైన పరిస్థితి, గర్భఫలము లేక, వివాహము లేక, వ్యాపారంలో వృద్ధి లేక, ఇల్లు కట్టుకోవడానికి ధనము లేక, విడుదల, ఆశీర్వాదం, కృప నా బిడ్డలు మార్పు చెందట్లేదు పాస్టర్ గారు, ఎంత చెప్పినా ఈ భయంకరమైన లోకంలో పడిపోయి, ఈ సెల్ ఫోన్ వ్యామోహంలో, సినిమాలు, సీరియళ్ళు, పార్టీల వ్యామోహంలో పడిపోయి అసలు కుటుంబాన్నే పట్టించుకోవట్లేదు అని బాధపడుతున్న బిడ్డలు చాలామంది ఉంటున్నారు. అమ్మ, మీ అందరి జీవితంలో దేవుడు ఘనమైన కార్యములు జరిగించబడును గాక. విడుదల దేవుడు మీ అందరికీ కూడా అనుగ్రహించబడును గాక. నీకున్న ఆర్థిక పరమైన సమస్య అంతా కూడా పోయి, నీ అప్పులన్నీ కూడా పోయి, నీ ఈఎంఐలు కట్టుకోవడానికి, డ్వాక్రాలు కట్టుకోవడానికి, హౌస్ లోన్ కట్టుకోవడానికి, నీవు ఎదుర్కొంటున్న ప్రతి వ్యాపార సహితమైన సమస్యనిచ్చి దేవుడు మీకు విడుదల కలుగు చేయబడును గాక. ఎందుకంటే అద్భుతములు చేయగలిగింది దేవుడే, స్వస్థపరచగలిగింది దేవుడే. స్వస్థపరచు యెహోవాను నేనే అని మాట్లాడుతూ ఉంటున్నప్పుడు నీ రోగ సమస్య నీకు ఇబ్బందిగా అనిపించవచ్చు, కానీ సమస్తమును కలుగు చేసిన దేవునికి అది చాలా చిన్న విషయము కదా. ప్రభువే మిమ్మల్ని స్వస్థపరచబడునుగాక. నీకున్న కుటుంబ సమస్య నుంచి బాధతో, వేదనతో ప్రతిరోజు కన్నీటితో ఏకీభవిస్తూ ప్రార్థన చేస్తున్నావు కదా, నీకున్న ప్రతి కుటుంబ సమస్య నుంచి దేవుడే విడుదల దయచేస్తాడు. ఏ గుండె సమస్య అయినా, కిడ్నీ సమస్య అయినా, నడుము నొప్పి సమస్య అయినా, క్యాన్సర్ సమస్య అయినా, పీసీఓడి సమస్య అయినా, ఎలాంటి గర్భఫల సమస్యలైనా, ఎలాంటి నరాల బలహీనత అయినా సరే, బీపీలతో, షుగర్లతో, అనేక రకాలైన శరీర సమస్యలతో బాధపడుతున్నావు కదా, దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేయి. ప్రభువా, నీ దగ్గరే అడుగుతున్నాను తండ్రి, దయచేసి నాకు స్వస్థపరచండి, నా మధ్య అద్భుతము జరిగించండి ప్రభువా. నేను కృంగిపోతున్నాను, ఈ మందులు తీసుకోలేకపోతున్నాను, హాస్పిటల్ చుట్టూ తిరగలేకపోతున్నాడు, దేవా నన్ను బాగు చేయి అని ఆయన్ని అడగగలిగితే దేవుడు ఈ క్షణమే మిమ్మల్ని ముట్టి స్వస్థపరిచి అద్భుత కార్యములు మీ మధ్య జరిగించబడునుగాక. ఆశ్చర్యకరమైన రీతిలో దేవుడు నా పట్ల గొప్ప కార్యము చేశాడు అని చెప్పేసి దేవుని దగ్గర నువ్వు సాక్షిగా నిలబడతావు. పన్నెండు సంవత్సరాల నుంచి ఎన్నో రకాలైన ఇబ్బందులతో బాధపడుతూ అవమానకరంగా ఉంటున్న ఆమె జీవితాన్ని దేవుని వస్త్రపు చెంగునైనా ముట్టుకుంటే నేను స్వస్థపరచబడతాను కదా అనే ఆలోచనతో వచ్చిందండి. మరి నీ సంగతి ఏంటి? నీకుందా అసలు విశ్వాసం? విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడయ్యుండుట అసాధ్యము కదా. ఆయన యొద్దకు వచ్చాము, ఆయన ఉన్నాడని, ఆయన వెతుకు వారికి సమస్తమును కలుగు చేస్తాడని నమ్మిక కలిగి ఉండడమే కదా విశ్వాసము. మరి బైబిల్లో ప్రతి ఒక్కరూ కూడా విశ్వాసాన్ని బట్టే కదా నిలబడ్డారు. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుందని మరి వింటున్నాం కదా. అయినా సరే మనలో మార్పు లేకపోతే ఎట్లా? నా దేవుడు నన్ను ఎలాగైనా బాగు చేస్తాడో, నేను ఆయన దగ్గర మొరపెట్టుకుంటున్నాను, ఆయన దగ్గరే వేడుకుంటున్నాను, నాకు విడుదల ఇస్తాడో అనే నమ్మిక ఎందుకు లేదు? యాయీరు కుమార్తెను బట్టి అందరూ ఏడుస్తూ ఉండట ఆయన అన్నాడు, నాకు మీరు స్థలం ఇవ్వండి. ఈ ఏడ్చేవాళ్ళు, బాధపడేవాళ్ళు, ఇబ్బంది పడేవాళ్ళు, గొల్లు చేసేవాళ్ళు, వీళ్ళందరినీ చూసి ఆయన అన్నాడు, మీరు బయటికి వెళ్ళిపోండి, నాకు ముందు స్థలం ఇచ్చినట్లయితే అద్భుత కార్యములు ఇక్కడ జరుగుతాయి. ఈమె నిద్రించుచున్నదే గాని ఈమె మరణించలేదన్నాడు ఆయన. నిజమే, నీవు పడుతున్న బాధ నీకు ముగింపు కాదు, నీ చావుకి కారణము కాదు. నీ ఇబ్బందికరమైన పరిస్థితులతో నువ్వు ఏడుస్తూ కన్నీటితో ఇదే నీ జీవితం అయిపోయింది, ముగింపు అని అనుకోవాల్సిన అవసరం లేదు. యెషయా మొద్దు నుంచి చిగురు పుట్టినట్లుగా, ఎండిపోయిన బ్రతుకుల్లోంచి జీవం కలుగు చేసినట్లుగా, పాడైపోయిన బ్రతుకుల్లో ఆయన ఉన్నతమైన స్థితి కలుగు చేసినట్లుగా ఈరోజు నీ జీవితాన్ని కూడా ప్రభు మార్చబోతున్నారు. నీ వివాహాలు జరుగుతాయి, నీ ఉద్యోగ సమస్యల నుంచి విడుదల పొందుకుంటావు, నీ వ్యాపారం అత్యున్నతమైన కృపచేత నడిపించబడడానికి అవకాశం ఉంటుంది. ఎవరో ఏదో చెప్తున్నారని దిగులు పడద్దో. నన్ను అనేక రకాలైన అవమానకరంగా చూస్తున్నారు పాస్టర్ గారు, తట్టుకోలేకపోతున్నావు అంటే ఏం భయపడొద్దు. నీ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతనిచ్చి ప్రభు నిన్ను నడిపించబోతున్నారు. తగిన సమయకాలముందు దేవుడు మిమ్మల్ని హెచ్చించి అత్యున్నతమైన కృపలో నడిపిస్తారు. శ్రేష్టమైన బహుమానాన్ని నీ కోసం ఆయన సిద్ధపరిచి ఉంచాడు. ఆయన్ని నమ్ముకో, ఆయన నీ కార్యము నెరవేరుస్తాడు. మీరు బలహీనులు కాక ధైర్యము కలిగి ముందుకు సాగండి. అనేక జనులు ఎదుట, వారి కన్నులు ఎదుటే నిన్ను ఆయన గొప్ప చేస్తాడు. మీకు క్షేమాభివృద్ధిని కలుగు చేస్తాడు. మిమ్మల్ని ఆయన రక్షిస్తాడు. యేసు నామములోనే అద్భుత కార్యములను చూడబోతున్నావు. దేవుడే మన జీవితంలో ఇస్తున్న ఆశ్చర్యకరమైన వాగ్దానము కదా. నేనే కనపరుస్తాను, నువ్వేం దిగులు పడద్దు. అలనాడు చేపలు పట్టుకునే వారి పట్ల దేవుని చెప్పిన మాట ప్రకారంగా వాళ్ళు వెళ్ళి వలవేశారు, అద్భుతాలు చూడగలిగారు. కానా విందులో దేవుడు నీటిని ద్రాక్షరసంగా మార్చాడు. జనులే ఆశ్చర్యపోయారు. ఆ విందు యజమానే ఆశ్చర్యపడే విధంగా దేవుడు అక్కడ మిరాకిల్స్ని జరిగించాడు. నీ జీవితంలో జరుగుతాయి, నీ కుటుంబ జీవితాల్లో జరుగుతాయి. పాపమును వదిలిపెట్టు, అతిక్రమను వదిలిపెట్టు, ప్రార్థన చేయి, విశ్వాసంలో నిలబడు, నమ్మిక కలిగి దేవుని వేడుకో. సమృద్ధికరమైన కృపచేత నీవు నీ కుటుంబాలు నింపబడడానికి బలమైన కృప దేవుడు మీకు అనుగ్రహించబడునుగాక. రండి, తలలు వంచండి, కనులు మూసుకుని ప్రార్థన చేద్దాం. ఒకే మాట ప్రార్థన చేయండి ఈరోజు అంతా కూడా. ప్రభువా, నా కుటుంబాల్లో ఆశీర్వాదం ఇస్తానన్నావు కదా ప్రభువా, నీ వాగ్దానము ద్వారా అద్భుత కార్యాలు జరిగిస్తారని ఎదురు చూస్తున్నాం ప్రభువా. మార్వలెస్ థింగ్స్ని మా పట్ల జరిగించండి తండ్రి అని దేవుని దగ్గర ప్రాధేయపడుతూ వేడుకుందాం. తలల వంచి కళ్ళు మూసుకుందాం. కృప కలిగిన దేవా, జీవము కలిగిన దేవా ప్రభువా, మేమేపాటి వారము తండ్రి, ఏ స్థితి కలిగిన వారం ప్రభువా, అయినను నీ మాట ద్వారా మాతో ప్రతిరోజు మాట్లాడి మమ్మల్ని బలపరిచి స్థిరపరుస్తున్నందుకు స్తోత్రాలు ప్రభువా. ఆశ్చర్యకరమైన రీతిలో నీ బిడ్డలను నిలబెట్టమని, నడిపించమని, బలపరచండి ప్రభువా. దయచేసి మీ మిరాకిల్స్ని బిడ్డల జీవితాల్లో జరిగించండి. ఎదురు చూస్తున్నారు ప్రభువా, కన్నీటితో ప్రార్థన చేస్తున్నారు అయ్యా. భారభరితమైన స్థితిలో నీ యొద్ద వేడుకుని మొరపెడుతూ ఉండగా దయచేసి వారి పట్ల గొప్ప కార్యములు జరిగించమని, వారి రోగ సమస్యలు, వారి కుటుంబ సమస్యలు, వారి ఇబ్బందికరమైన పరిస్థితులు, ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకి, అలాగే ఇంటర్వ్యూస్ ఫేస్ చేస్తున్న బిడ్డలకి, ఇల్లు కట్టుకుంటున్న బిడ్డలకి, వివాహ విషయంలో, వ్యాపార విషయంలో, గర్భఫల విషయంలో విడుదల, స్వస్థత, ఆశీర్వాదం విషయంలో చాలా రకాలుగా ఎదురు చూస్తున్న బిడ్డలందరికీ కూడా ప్రభువా నీ మహోన్నతమైన దీవెన కలుగు చేసి స్థిరపరిచి ఆదరణ దయచేసి దీవించమని. అలాగే మందిర నిర్మాణాలు జరుగుతున్నాయి ప్రభువా, దేవా నీ సహాయమును మీరు అనుగ్రహించి మందిరాల ఎక్స్టెన్షన్ విషయంలో కూడా నీ కృప, క్షేమమును, బలమును, సహాయమును మా అందరికీ కూడా మీరే కలుగు చేసి స్థిరపరిచి ఆదరణ దయచేసి మేలుల చేత మమ్ములను మా కుటుంబాలను నింపి స్థిరపరిచి కృప దయచేయమని ఈ పరిచర్య, ఈ వాగ్దాన పరిచర్య, ఈ యూట్యూబ్ పరిచర్య అనేక మందికి రీచ్ అవుటకు కూడా ప్రభువా నీ సహాయమును మా అందరికీ కూడా అనుగ్రహించి స్థిరపరిచి కృప దయచేయమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ బిడ్డలకు కుటుంబాలకు తోడయుండి నడిపించి స్థిరపరిచి ఆదరణ దయచేయబడును గాక. ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ జయము, అపవాది క్రియలకు అనంత నాశనమును కలుగును గాక. ఆమెన్. మీ అందరికీ కూడా ప్రభుపేట ప్రత్యేకమైన వందనాలు. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వాక్యాన్ని లైక్ చేయండి, అలాగే మీ స్నేహితులకి బంధువులు కూడా వాక్యాన్ని షేర్ చేయండి. మీ ప్రార్థన అవసరతలు తెలియచేయండి. వాటన్నిటి గురించి ప్రేయర్ టీమ్ మెంబర్స్ అందరం కూడా కలిసి ప్రార్థన చేస్తూ ఉంటున్నాము. అలాగే ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు లైవ్ ఆరాధన వస్తుంది. అలాగే నలభై రోజుల ప్రార్థనలో ప్రతిరోజు మధ్యాహ్న కాలం పదకొండు గంటలకు లైవ్ ఆరాధన వస్తుంది. ప్రార్థనలు ఏకీభవించండి.